ఈ నీలకంఠేశ్వర ఆలయంలోని శివుడిని పూజించడం వలన రాజరాజ చోళుడికి రాజేంద్ర చోళుడు వంటి గొప్ప కుమారుడు జన్మించారు. అందుకే ఈ erukkattam puliyur ప్రాంతాన్ని ప్రస్తుతం రాజేంద్ర పట్టణం అని పిలుస్తున్నారు. వేదాలను సరిగ్గా వినడం లేదని మహాశివుడు పార్వతీమాతను జాలర్ల కుటుంబంలో జన్మించమని శపించగా సుబ్రహ్మణ్యం స్వామి కోపముతో వేదాలను దూషిస్తూ సముద్రంలోకి విసిరివేయగా మహాశివుడు సుబ్రహ్మణ్యం స్వామిని మూగవాడిగా భూలోకంలో జన్మించమని శపించారు. మూగవానిగా జన్మించిన సుబ్రహ్మణ్యం స్వామి శాప విమోచన కోసము అనేక శివాలయాలు తిరుగుతూ చివరగా ఈ ఆలయంలో విమోచన పొందారు. పులి పాదాలు కలిగిన వ్యాఘ్రపాద ఋషి ఈ ఆలయంలోని మహాశివుని పూజించారు. తిరు జ్ఞాన సంబంధర నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. 63 మంది నాయనార్లలో ఒకరైన తిరు నీలకంఠ యల్ప నాయనారు ఈ ప్రాంతంలో జన్మించారు. ఈ ఆలయ స్థల వృక్షమైన వెల్లి ఎరుక్కు మొక్కకి కుష్ఠువ్యాధిని నయం చేసే శక్తి కలదు. మాటలు సరిగ్గా రానివారు ఈ ఆలయాన్ని సందర్శించి ఉపశమనం పొందుతున్నారు. ఈ ఆలయం తమిళనాడులోని virudhachalam పట్టణానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 36 Siva kshetram Sreedhar Rajuని type చేయండి.